అంతేనా నీకేంటి అక్క నా దిష్టి తగిలేటట్టుంది నువ్వు బంగారం ¡Oh, Raza! పురిటి నొప్పులు అనుభవించినంత సేపు నన్ను ఈ భూమి మీద ఉంచలేదు చుట్టే పోనిలే అక్క పుట్టింది అమ్మా నాన్నకి ఒక్కగాన ఒక్క కూతురు అనుకున్నా వాళ్ళైనా ఆనందంగా ఉంటారని ఆశించాను కానీ దాన్ని కూడా చంపేశావు అక్కకి జరిగిన అన్యాయం చూసి తట్టుకోలేకపోయాను పాప ఆ దేవుడు కూడా చలించిపోయాడేమో చిన్న వరం ఇచ్చాడు అప్పుడప్పుడు అక్క శరీరంలోకి వెళ్ళి నేను శాశ్వతంగా తన శరీరంలో ఉండిపోయాను

అమ్మా మనకి కోర్టులు న్యాయాలు వద్దు ఏ ఊరైనా వెళ్ళి ప్రశాంతంగా బతుకుతావు అది కాదు నాన్న మాట నువ్వు బతుకున్నావు తెలిస్తే ఆ దుర్మార్గులు మళ్ళీ నేను చెప్పేస్తాను ఈసారి తట్టుకునే శక్తి నాకు లేదమ్మా ప్రజల దృష్టిలో చర్ష్టి లక్ష్మి చచ్చిపోయింది నా దృష్టిలో నా బంగారు తల్లి బతుకుంటుంది అమ్మా ఇన్నాళ్ళు జనం కోసం చాలా చేశాం ఈ ఒక్కటి నా కోసం చెయ్యమ్మా ఈ ఒక్కటి నా కోసం చేయి తల్లి ఒడ్ అయిల్ ఒడ్డై తల్లి ఒడ్డై తల్లి చెప్పు తల్లి అమ్మా నాన్న అమ్మా ఏడవద్దు అమ్మా ఏడ వద్దు నాన్న ఏడ నాన్న అక్కని చంపి ఈ కన్నీళ్లకు కారణమైన వాళ్ళని వదలను ఉందబ్బా వాళ్ళ పిల్లల రాక్షసులు నిన్ను కూడా చంపేస్తారు వద్దు వదలవదమ్మా వదలద్దా మీ ఎక్కని చంపిన వాళ్ళకి శిక్ష పడాలని బరు కోరుకుంటున్నా ఏవే నా పెద్దపీతలకు బరు స్ఫూర్తిగా నమ్మకం ఉంది అమ్మా మీ ఎక్క ఏ న్యాయాన్ని నమ్మిందో దాన్ని నువ్వు బతికించాలి బతికించాలి ఇంకొక రౌండ్ వేస్తే చచ్చిపోతాను ఒరేయ్ ఫ్రెండ్స్ కోసం మందుబాటులో రెండు మూడు రౌండ్లు అయితే ఓకేరా ఇది పోలీస్ స్టేషన్ రా ఏం డిసైడ్ అయ్యారు ఎప్పటికైనా నిజం చెప్తారా గ్రాచారం గిటార్ ఎదుటోడు చెప్పింది ఏమీ అనిపించినట్టు నిన్నటి నుంచి మేము నిజమే చెప్తున్నావు స ఈడెక్కి పై చెవుకుపై పై జరిగబోయే అది ముందే రాసాడయ్యా మా తప్పేం లేదయ్యా నిజమే ఆ రెండు హత్య కేసులు మేము ఎలా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాం అంతకుని ఎలా పట్టుకోపోతున్నావు రాసి చెప్పండిరా చెప్పండిరా ఓకే సార్ చెప్తాను ఓపెన్ చేస్తే ఒక పది పోలీస్ జిప్లు జూమ్ జూమ్ జిమ్ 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 అని ఆ మట్టర్ జరిగిన చోట ఆగాయి అందులో ఓ ఇరవై కుక్కలు టపటపాతి దూరంగా అంతకుడి కాలిముద్రలు కనిపించాయి ఆ కాలిముద్రలు వెంటాడుతూ ఆ కుక్కలు వెనకాల పరిగెట్టాయి పవర్ఫుల్ ఆఫీస్ ఇక్కడ ఉండగా కుక్కలతో ఇన్వెస్టిగేట్ చేస్తారా మరి నేనే వెయిట్ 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 సార్ మీరు సూపర్ సార్ కాకపోతే మీరు కుక్కలాగా అని అరవగలరా కుక్కలాగా మీరు వాసన చూడగలరా కుక్కలాగా మీరు చుచ్చు చుచ్చు పోయిన చెప్పండి సార్ చెప్పండి సార్ మీకెలా తెలుసురా తను తను నా షార్ట్ ఫిల్మ్ లో హీరోయిన్ సార్ స్టోరీలో దయ్యం క్యారెక్టర్ సూట్ అవుతుందని తీసుకున్నాను సార్ హలో నేను నాగరాజు మాట్లాడుతున్నాను చెప్పు నాగరాజు నేను చెప్పేది విను లక్ష్మి నిజంగానే దేయంగా మారింది ఏంటి నువ్వు చెప్పేది ఇప్పుడే వాళ్ళ కజిన్స్ ని ఎంత చేస్తే అర్థమైంది దీనికి అంతటికి కారణం లక్ష్మయ్య ఎందుకంటే మంచిది జాగ్రత్త Mm. <laughs> చచ్చి లక్స్ వచ్చింది చచ్చింది ఎట్లా వస్తా అన్నా వచ్చిందిరా ఎక్కడ అక్కడ ఉంది అదిగో అక్కడ అక్కడే చూసాను ఎవరు ఉన్నారు అక్కడ ఎవరు లేరన్నా లేరా అంతర్ రాత్రి అపరాత్రి అనుకున్నా ఏంటన్నా ఇది అక్కడ ఏముంది ఏం లేదు కదా ఎదురు పాప్ప అన్న అన్నకేమైంది చుట్టూ వెళ్తుంది రే స్విచ్ చేస్తా ఉండరాదనా రే ఆ టార్చి వచ్చి అందరు వెళ్తే ఇక్కడ ఎవరు ఉంటారా రే నువ్వు వెళ్

నేను సులేమాన్ని భయపడ్డావా భయపడ్డా ఎంత భయపడ్డానికి భయపడ్డా డోర్తి అన్నా రే బయట దయముందిరా నేను చెప్పేస్తుంది దొరుకుతి అన్నా నేను రా అన్నా బయటికి రా అన్నా నేను రాను రాను చెప్పేస్తుంది అచ్చ చెప్పేస్తుంది రిక్షా గారు వచ్చారు రా అన్నా రిక్ష వచ్చాయ వైకుంఠం నేనున్నాను రా స్వామి స్వామి అది నన్ను నిద్రపోనియట్లే స్వామి ఏదైనా చే స్వామి నువ్వేం భయపడదు దానికి పరిష్కారం ఉంది నవగ్రహ т р е ч а у వస్తోంది నీ మృత్యువు ముఖం నా ముందుంది ఎక్కడ స్వామి కనిపించట్లేదు మాకు కనిపించట్లేదు కనిపిస్తోంది మాకు కనిపించట్లేదు ఎక్కడ స్వామి మాకు కనిపించట్లేదు ఏంటి ఇదిగో ఎదురుగా ఉంది ఇది మీరు చంపిన లక్ష్మి ఆత్మ కాదు అది వేరే ఎవరో కాదు అమ్మ కడుపులోనే ఆయుషు తీరకుండా చనిపోయి అక్క శరీరంలో ఆయుషు పోసుకున్న చెల్లెలి ఆత్మ వాళ్ళిద్దరూ కవలలు నుండి రెండు ప్రాణాలు ఒక శరీరంలో పెరిగాయి మీరు తీసింది లక్ష్మి ప్రాణం కానీ ఇప్పుడు లక్ష్మి శరీరంలో ఉంది ఆమె చెల్లెలి ఆత్మ ఆ రాహుల్ని మీ తమ్ముణ్ణి చంపింది ఇదే ఆత్మ మీకు అదే గతి పడుతుంది దాని శక్తి ముందు నా శక్తి సరిపోదు చెల్లి మరణించిన రోజే అక్క జన్మించింది అక్క మరణించడంతో చెల్లి జన్మించింది ఇటువంటి ఆత్మలకు బలం ఎక్కువ జనన మరణాలను శాసించే శక్తి పొందిన ఆత్మని మనమేం చేయలేం ఆస్త్రీలో నీరికా కలోరిక అనే కవల మాంతిరుకులున్నారు వాళ్ళు మాత్రమే ఈ ఆత్మను బంధించగలరు స్వామి వాళ్ళని పిలిపించండి స్వామి ఎంత ఖర్చని నేర్శాను లే ఎంత ఖర్చయినా విచ్చన్రా విచ్చేసా స్వామి స్వామి ఇచ్చేసం స్వామి నువ్వు ప్రసాదించిన బిడ్డలు వాళ్ళు వాళ్ళకేం కాకుండా చూడాల్సిన కూడా అందరికి ఎన్నో పూజలు చేశాను కాపాడండి కవలనుగా పుట్టి చనిపోయిన వారి ఆత్మను చాలా శక్తివంతమైనవి కానీ ఇప్పటి వరకు మాకు కవల ఆత్మలతో పోరాడే పరిస్థితి ఎప్పుడు రాలేదు ఇదే మొదటిసారి మాకు లక్ష్మి చేతిలో చనిపోయిన ఇద్దరి కావాలి అలాగే నాలుగు నల్ల కోళ్లు కావాలి వంద నిమ్మకాయలు కావాలి మేము వికృత వాహన యాగం చేసి దాన్ని రప్పించి ఆ శరీరం నుంచి ఆత్మను వేరు చేసి కాళికా చక్ర వాహనంలో దానిని దిగ్బంధనం చేస్తాం మీరా న్ని దానంతటాదే నాశనం అయిపోతుంది కాని కానీ స్వామి ఈ యాగం పూర్తయ్యేలోపు మా ఇద్దరులో ఒకరు మరణిస్తారు కాళికా మాత బలి కోరుతుంది ఇద్దరు ఎవరు చనిపోతారు తెలీదు